హాయ్.
చెప్తా కాక.
హాయ్.
హాయ్ అక్క.
మీ పేరు?
వినోద్.
రాజ్యలక్ష్మి.
వంశీ.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు, మెరుస్తుంది కానీ మెరుపు కాదు, ఏంటది? చేప మెరుస్తుందా?
ప్రేమ. ప్రేమ.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.
నీటి మీద తేలుతుందా పోనీ?
లవ్. లవ్.
దాచాం కుప్పలు కుప్పలుగా.
మెరుస్తుంది కదా.
లవ్ మెరుస్తుందా? నీటి మీద తేలుతుందా?
తెలిపోతుంది.
గాల్లో కూడా తేలుతుందా? ఇది ఓన్లీ నీటి పైన తేలుతుంది.
ప్రేమ అనేది గాల్లో తెలిపోతూ ఉంటుంది, నీటిలో ఇట్లా పాకుతూ పోతుంది అండ్ మెరుస్తుంది.
ప్రేమ అనేది గాల్లో తెలిపోతూ ఉంటుంది, నీటిలో ఇట్లా పాకుతూ పోతుంది అండ్ మెరుస్తుంది.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
చెప్పకుండా కూడా పోతుందా?
ఇప్పుడు ఒక పర్సన్ ని చూస్తాము, చూసిన వెంటనే మనకి నచ్చుతారు, అవన్నీ సెకండ్స్ లో అయిపోతాయి కదా.
చిచి, తట్టుకోలేను బ్రో.
నువ్వు చెప్పురా నాయనా.
ఏం ఆన్సర్ ఏం తెలీదు.
తెలీదు, రాంగ్.
ఆన్సర్ మీరే చెప్పాక.
Tell me the answer.
మీరే చెప్పండి.
We don't know the answer.
Guess చేయండి. పాస్ కాదు. గెస్ చేయండి. పాస్ కాదు.
పాస్ ఏంట్రా పాస్, ఇది అంతాక్షరి అనుకుంటున్నావు ఏట్రా? ఎలా?
Wrong answer.
Pass అక్క.
Wrong answer.
తెలీదు అక్క, చేపనే అండి.
చేప నీటి పైన తేలుతుందా, లోపల తేలుతుందా?
టాటాయిస్. టాటాయిస్.
ఏంటి కామెడీయా?
పొడుపు కథలు అడుగుతారంటే నేను అసలు చెప్పేదాన్నే కాదు కదరా.
తెలీదు.
సరే, చిన్న టాస్క్ ఇస్తా, ఓకేనా? నీకు ఇస్తా. నీ ముందు ఒక డ్రీమ్ గర్ల్ ఉంది, ఎప్పటి నుంచో అనుకున్న డ్రీమ్ గర్ల్ ఉంది, సడన్ గా కనిపించింది. ఎప్పుడు మాట్లాడలే, ఫస్ట్ టైం మాట్లాడుతున్నా. మాట్లాడి ప్రపోజ్ చేసి ఇంప్రెస్ చేయాలి. ఆమె అనుకొని చెయ్యి, ఆమె అనుకొని చెయ్యి.
చారి గారిని.
అరే అరే, సిగ్గా సిగ్గా. సరే అబ్బాయికి చెప్పుదా, అబ్బాయికి చెప్పు, వాడికి చెప్పు.
అంటే అంటే నువ్వు నాకు చెప్పలేవా?
ఏమంటే? ఏమంటే చేయాలి?
సైడ్ కూడా చూస్తా అయితే నీకు సైడ్ కూడా చూస్తా అయితే నీకు.
నేనంటే భయం తెలుసా?
అంటే కొంత కొత్తగా ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నా కానీ ఎలా చేయాలో తెలుస్తలేదు. కొత్తగా ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నా కానీ ఎలా చేయాలో తెలుస్తలేదు.
నాకు అర్థం కాలేదు సార్.
కొత్తనో పాతనో చెప్పరా?
నీకు నచ్చినట్లు చెప్పురా, నేను accept చేస్తా.
మళ్ళీ ఎవరికి చెప్పొచ్చా? కానీ ఇక్కడ లేదు, చెప్తుంది.
పేరు?
పేరొద్దు, పేరు కాక.
పేరు తనూజా. పేరు తనూజా.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
కన్నమ్మ. కన్నమ్మ.
లేదు.
మీ కన్నమ్మకి ఏమన్నా చెప్పు.
ఏం చెప్పాలి, ఏం చెప్పాలి?
అరే నువ్వే కదరా ఎగ్జాక్ట్ గా ఫీల్ అయినా.
నువ్వు పేరు చెప్పినా బొంగు, నాకు భయం అవుతుంది. పేరు పూజకి కావాలి పువ్వు, నాకు కావాలి నువ్వు, నువ్వు ఒక్కసారి నవ్వు, ఇదే మన లవ్, I love you తనమ్మ.
పూజకి కావాలి పువ్వు, నాకు కావాలి నువ్వు, నువ్వు ఒక్కసారి నవ్వు, ఇదే మన లవ్, I love you తనమ్మ.
ఇంటెన్సిటీ అంటే ఇదిరా, మాడ్యులేషన్ అంటే ఇదిరా, డిక్షన్ అంటే ఇదిరా, హీరోయిజం అంటే కొట్టేశారు సార్.
దా నువ్వు కూడా దా. దా. రా నువ్వు కూడా రా.
సీరియస్.
సరే ఆన్సర్ చెప్తారండి ముగ్గురు అన్న ఆన్సర్ చెప్తారు.
సైడ్కి చెప్పండి, నేను చెప్పేస్తా ఆన్సర్.
నీటి బుడగ, నీటి పై బుడగలు ఉంటాయి కదా, మెరుస్తాయి, చెప్పకుండా పోతాయి, వాటర్ పైన తేలుతాయి.
మంచిదే.
ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, టీ కప్పుకి టీ కప్పు పట్టుకునేది ఎటు సైడ్ ఉంటుంది?
Right side.
Right side.
Right side.
Round side ఉంటుంది.
రౌండా?
మనం పట్టుకునే దాన్ని బట్టి ఉంటది.
ఎటు సైడ్ ఉంటుంది?
Right side.
Answer.
Sea side ఉంటుంది. Sea side.
Sea side ఏందిరా?
సీ సైడ్ ఉంటుంది.
I think వాటో what.
Shape అడగల, సైడ్
ఉంటుంది.
అది ఎటు సైడ్ ఉంటుంది?
సర్కిల్లో అంటే మధ్యలో ఉంటుంది.
మనం పైన సైడ్ ఉంటుంది.
నేను అదే చెప్తున్నాను అప్పటి నుంచి, మనం ఎట్లా పట్టుకుంటే అట్లనే.
ఎటు సైడ్ ఉంటుంది కప్పు పట్టుకునేది?
రైట్ ఉంటుంది అక్క. రైట్ ఉంటుంది. Right.
That is also wrong answer.
కానీ బింగిలు రెండు బింగిలు నేను ఆన్సర్ చెప్తాను. జల్దీ ఫాస్ట్.
1 2 1 2.
నువ్వు చక్కగా చేయలేదు.
1 2.
సరే చెప్పాలా? అవుట్ సైడ్ ఉంటుంది.
అవుట్ సైడ్.
ఇన్సైడ్ కదా, అవుట్ సైడ్.
సైడ్.
హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
నాగరాణి.
ఒక చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు, మెరుస్తుంది కానీ మెరుపు కాదు, ఏంటది?
I don't know.
మంచి వినండి క్వశ్చన్. నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు, మెరుస్తుంది కానీ మెరుపు కాదు, ఏంటది?
You know, ప్రాణం.
ప్రాణం మెరుస్తుందా?
చెప్పు.
లైటింగ్ వేస్తా పురుగా?
ఏంటండి?
లైట్ వస్తుంది కదా పురుగు నీటి మీద వెళ్తుంది.
ఇది నీటి మీద తేలుతుంది.
మెరుపు ఆకాశం.
ఆకాశంలో మెరుపు లేడు.
మెరుపు వస్తుంది, లైట్ వస్తుంది కదా, ఉరుములు.
మెరుపుడు కాదు. చెప్పకుండా పోతుంది, మెరుస్తుంది, తేలుతుంది.
I don't
know.
మీరే చెప్పండి.
సరే, చిన్న టాస్క్.
ఓకే.
ఎవరైనా అబ్బాయిలు పోతుంటే మీరు బాగున్నారని చెప్పారు.
చెప్పను బ్రదర్.
డ్రెస్ బాగుందని చెప్పారు.
ఓకే.
ఓకేనా? సో మీ డ్రెస్ బాగుందని చెప్పాలి పిలిచి.
హలో, మీ డ్రెస్ బాగుంది.
కొత్త వాళ్ళకి. వామ్మో. అక్క కాదు, చెల్లు.
తమ్ముడు.
నీ బైక్ బాగుంది కానీ నీ డ్రెస్ బాగాలేదు.
అబ్బాయికి నా అమ్మాయి బాగుంది. మరి మీరు ఆన్సర్ చెప్తారా? ఆహా.
It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
ఎవరికి చెప్తారు? సరే, మధ్యలో చెప్పండి, నేను ఆన్సర్ చెప్పేస్తాను.
ఓకే.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
ఇటు సైడ్ రా పక్కకి, అటు సైడ్ కెమెరా సైడ్ చూడు. ఓకేనా? ఆన్సర్ వచ్చేసి నీటి పైన బుడగలు వస్తాయి కదా ఇలా అలలు వచ్చినప్పుడు, అది ఆన్సర్. మెరుస్తుంది, చెప్పకుండా పోతుంది.
ఓహో, దట్టా.
వాటర్ పైన ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, టీ కప్పుకి టీ కప్పు పట్టుకునేది ఎటు సైడ్ ఉంటుంది? టీ కప్పుకి టీ కప్పు పట్టుకునేది ఎటు సైడ్ ఉంటుంది?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
Left side. Left side.
వాళ్ళు వస్తారు, చెప్తా.
ఏం చెప్పాలి?
డ్రెస్ బాగుంది.
వద్దులే, బిజీగా అన్నాడు ఫోన్లో.
ఏం చేద్దామంటావా?
అలా ఎవరికైనా చెప్పు. ఇక్కడ రా, సరే ఇటు రా. ఆమె సింగిల్ గా వస్తే చెప్దాం అనుకుంటుంది సైలెంట్ గా కదా. సింగిల్ గా వస్తుంది. సరే, టీ కప్ కి టీ కప్ పట్టుకునేది
లెఫ్ట్ సైడ్ అని.
అరే బాగున్నాడు కూడా.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
సరే, ఓకే, డన్. చెప్పు, ఆన్సర్ చెప్పు. టీ కప్కి టీ it side up, camera చూడు. Left side wrong answer.
Right side.
Wrong answer.
Both sides.
Wrong answer.
What is that?
Tea cup పట్టుకుని ఎటు సైడ్ ఉంటుంది?
ఎటు సైడ్ అంటే లెఫ్ట్ are right కాదా?
చెప్పనా?
అదు.
ఎటు సైడ్ ఉంటుంది?
Both sides not.
కరెక్ట్ ఆన్సర్ కాదు.
లాజికల్గా చెప్పాలేమో.
స్కై బ్లూ షర్ట్ వస్తున్నాడు, మీ డ్రెస్ బాగుందంట.
చాలా మంది అన్నారు.
చాలా మంది.
సార్, నాకు కరెక్ట్ గా రాదు సార్.
సరే, ఓకే, డన్. ఆన్సర్ చెప్పు.
అమ్మాయికి.
అవుట్ సైడ్ ఆన్సర్ చెప్పేసి.
Out side.
Both side అంటే ఇన్ సైడ్ కూడా ఉండొచ్చు కదా, ఇన్ సైడ్ బోత్ సైడ్ కూడా ఉండొచ్చు కదా.
ఇన్సైడ్ ఉండదు కదా.
అవుట్ సైడ్.
సైడే ఉంటది.
Thank.